Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ మరియు ఎమ్మెల్యే సోదరుడు గుమ్మనూరు నారాయణ స్వామి మరియు మాజీ శాసనసభ్యులు కొట్రికే మధుసూదన్ గుప్తా మరియు మాజీ శాసనసభ్యులు జితేంద్ర గౌడ్ తో కలిసి గుంతకల్ పట్టణం railway station road Kasam fashion పక్కన గుత్తి టౌన్ బ్యాంక్ చైర్మన్ అబ్దుల్ జిలాన్ ప్రత్యేక ఆహ్వానం మేరకు ది గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఐదవ బ్రాంచ్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఎంతో చరిత్ర కలిగిన ది గుత్తి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఐదవ బ్రాంచ్ ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ప్రజలు గుత్తి టౌన్ బ్యాంక్ నందు వివిధ రూపాలలో తక్కువ వడ్డీతో రుణాలు ఇక్కడ లభిస్తాయని, కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గుమ్మనూరు జయరాం తెలియజేశారు.
వాళ్ళ నియమాలు ఎట్లా అని చెప్పు. ఇప్పుడు వడ్డీ రేట్ ఎంత, నేను డిపాజిట్ చేస్తే ఎంత, ఫిక్స్డ్ చేస్తే ఎంత, వాళ్ళు అప్పు తీసుకుంటే ఎంత అనేది నేను మీకు తెలుసా ఎవరన్నా? చాలా మంది తెలుసు, దాన్ని వివరించు.
చెప్తాను. ఈ వడ్డీ రేట్ అనేది ఎప్పుడు కాన్స్టాంట్గా ఉండదు. అది లోన్ పైన కానీ డిపాజిట్ పైన అయినా కూడా దెబ్బ దెబ్బ మారుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్ బట్టి బ్యాంకు డిపాజిట్ అవసరమైనప్పుడు డిపాజిట్ రేట్ పెరుగుతుంది, అవసరం లేనప్పుడు తగ్గిస్తారు.
ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది తీసుకుంటే పర్సన్ అని చెప్పు.
ఇప్పుడైతే ఒక రూపాయి పదమూడు పైసలకి మేము లోన్ ఇస్తున్నాము. అది కూడా వెహికల్ ల్యాండ్ ఇవ్వము, తర్వాత షెడ్లకు ఇవ్వము. పక్కా బిల్డింగే ఉండాలా, అది తాడిచెట్లు బండలైనా పర్వాలేదు, పక్కా బిల్డింగ్ ఉండాలా. తర్వాత పదమూడేళ్ళు డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఉండాలా, ఈ పట్టాల పైన ఇవ్వము. అన్ని పర్ఫెక్ట్ గా ఉంటేనే ఇస్తాము. ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్మి మా దగ్గర డిపాజిట్ చేసుకుంటున్నారు, మీ డబ్బుల్ని మేము బాగా పెట్టేదాంట్లో లేదు.
షూరిటీ ఏమన్నా తీసుకుంటారా? షూరిటీ ఆ ఇల్లు, అదే ఇల్లు తాకట్టు పెట్టి
షూరిటీ ఇల్లు, అది ఇల్లు తాకట్టు పెట్టుకుంటాము.
ఆ ప్లేస్.
తర్వాత తర్వాత ఒక ఎవరైనా మా మెంబర్తో షూరిటీ పెట్టించుకుంటాం
ఓకే, అంటే దానిపైన వాళ్ళకి గ్యారెంటీగా ఒక పర్సన్ పెట్టుకుంటారు.
గ్యారంటీగా. అది కూడా అసలు మా
జాబ్ హోల్డర్ పెట్టించుకుంటారా? జాబ్ హోల్డర్ ఎనీ పర్సన్
మా బ్యాంక్లో మెంబర్ అయి ఉండాలి.
మీ బ్యాంక్ మెంబర్ని ఒక్కొక్క ఊరు షూట్ చేసుకోవాలి. అది మనోడికి, ఎందుకంటే నాకు తెలిసి నాకు ఎంతోమంది తెలుసుకోకుండా ఎంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళు తెలియ చెప్పాలని నీ ద్వారా మీ నోటి ద్వారా చెప్పాలని చెప్పేసి మేము చూపిస్తున్నాం. కరెక్టా?
ఖచ్చితంగా ఇంకా మీకేమన్నా అనుమానాలు ఉన్నా కూడా నా బ్యాంక్ మేనేజర్ని సంప్రదిస్తే మీకు అన్ని వివరణ చేసి చూపిస్తారు. ఆ మేనేజరు మాట్లాడరు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ గురించి పెద్దలు ఆంజనేయులు అన్న స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా వివరించడం జరిగింది. అదేవిధంగా మా జిల్లాలో కూడా వివరించడం జరిగింది. పెద్దలు అందరూ కూడా ఆ బ్యాంక్ ఎలాగా ఉపయోగించుకోవాలనేది కూడా వివరించడం జరిగింది. నేను మధ్యలో అప్పుడప్పుడు జిల్లాలకి ఆ సంస్థకి కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. అది ఎందుకంటే అది నా బాధ్యత. అదే పొద్దున్న నేను ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి ఈ నియోజకవర్గంలో దాదాపుగా ఐదు బ్రాంచులు, ఐదో బ్రాంచ్ ఇక్కడ గుంతకల్లో స్థాపించడం జరిగింది. చెప్పాలంటే ఇది అద్భుతంగా జరిగింది. జీరో నుంచి రెండు వందల ముప్పై మూడు కోట్ల వరకు ఈరోజు వచ్చిందంటే అది మంచి బ్యాంక్ అనేది కూడా నేను చెప్పగలను. బాగా అభివృద్ధి మండలం నడిపారు కాబట్టి ఇది అంచెలంచెలుగా పెరిగి ఈరోజు ఐదవ బ్రాంచ్గా ఉండాలంటే ఇది అద్భుతంగా ఉంటుందని కూడా నేను అనుకుంటున్నా. పెద్దలు అడగగానే చెప్పడం ద్వారా ఈ బ్యాంకు నియమాలు నిబంధనలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా కొన్ని కొన్ని బ్యాంకులకి లోన్ ఎగిరిపోతామి అప్పుడు కడతామనేది కాదు. ఎందుకంటే బ్యాంకులో మన ఆస్తులు తాకట్టు పెట్టింటాము. ఆ ఆస్తులు తాకట్టు పెడతాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో వాడు ఎగరేసిపోయేదానికి ఆస్కారం లేదు. ఖచ్చితంగా సాధిస్తామని చెప్పి ఈరోజు ఈ స్థాయిలో పెంచడం జరిగింది కాబట్టి ఇది అద్భుతంగా నడుపుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను చేసుకుంటున్నాను. ఇంకొక డౌట్, మీ బ్యాంక్ వాళ్ళకి ఇంకొక డౌట్. ఇప్పుడున్న పరిస్థితులు ఇది కలిగిన ఇప్పుడున్న పరిస్థితుల్లో శ్మశానానికి కొండలకి వాళ్ళు వాళ్ళ పేరు మీద ఆస్తున్నామని చెప్పి రాయించుకొని తాకట్టు పెట్టుకొస్తారు. అది మీరు జాగ్రత్త. ఇల్లు అయితే పర్వాలేదు కానీ ఈ కొండలు శ్మశానాలు వాళ్ళ పేరు మీద రాయించుకొని పాస్బుక్ పెట్టించుకొని ఆ పాస్బుక్ ద్వారా మీరు అప్పించారంటే గోవిందా గోవిందా. కాబట్టి అలాంటి నేను చేయకూడదు. ఎందుకంటే అలా వాస్తవంగా అంటే నేను చూశా, ఈ పల్లెల్లో గమనించా, మేము ఇదని కాదు. ఎందుకంటే ఇది చాలా ఇది ఎంతో మంది ఎంతో బ్యాంకులు ముందుకి ఎంతమంది తీసుకొని లోన్ తీసుకుని పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. మన వరల్డ్ బ్యాంక్ మన బ్యాంకులోనే ఎంతమంది ఎంత ఇది చేసుకున్నారంటే మన దేశం చూడండి, ఇతర దేశంలో కూడా పరిగెత్తిపోయినారు. అంటే ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే ఇది మనం ఎంతో బాగా నీట్గా అభివృద్ధి బాటలో నడుస్తుంది కాబట్టి అలాంటి వాటిని చోటుకోకుండా మీరు బాగా ఉన్న షూరిటీ పెట్టుకొని మీరు ఇంకా ముందు ముందుకి నడుపుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ కూడా మీతో పాటు ఈ బ్యాంక్ విషయంలో పాలు పంచినందుకు మీరు ఏమనుకోద్దండి, ప్రజల్లో ఉన్న కొన్ని అపోహలన్నీ నేను అడగడం జరిగింది కాబట్టి మీరు ఈ బ్యాంక్ ఇంకా ముందు ముందు ఇంకా బ్రాంచ్లు ఏర్పాటు చేసి అభివృద్ధి బాటలో నడుపుతారని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.